కర్నూలు బస్సు యాక్సిడెంట్. ఒక భయంకరమైన రాత్రి జరిగిన ఆ మహావిషాదం ఎలా జరిగింది? 20 మంది ప్రాణాలు తీసిన ఆ మంటలకు ఎవరు బాధ్యులు? కావేరీ ట్రావెల్స్ లోపమా? డ్రైవర్ నిర్లక్ష్యమా? లేదా ఇద్దరు స్నేహితుల తాగుబోతు ప్రయాణమా? మొత్తం సంఘటనను AI విజువల్స్తో కళ్లకు కట్టినట్టు చూద్దాం. ఈ నిజం తెలుసుకోవడానికి వీడియో చివరి వరకు చూడండి. ఆ రోజు అర్ధరాత్రి బైకు మీద ప్రయాణిస్తున్న ఇద్దరు స్నేహితులు శివశంకర్ మరియు ఎర్రిస్వామి పెద్దటేకూరు గ్రామంలోని రేణుక ఎల్లమ్మ వైన్స్ వద్ద మొదలైన వారి ప్రయాణం విషాదానికి నాంది పలికింది. కొద్ది దూరంలోనే ఆగి పెట్రోల్ కొట్టించుకున్నారు. శివశంకర్ ఆ సమయంలో బైక్ నడపడానికి సరిగా నిలబడలేని స్థితిలో ఉన్నాడు. అయినా సరే మద్యం సేవించి హైవే మీదికి దూసుకెళ్తారు. హఠాత్తుగా అర్ధరాత్రి 3 గంటల సమయం కర్నూలు దగ్గర చిన్నటేకూరు గ్రామం సమీపంలో మద్యం మత్తులో ఉన్న శివశంకర్ బైక్ హైవేపై అదుపు తప్పి స్కిడ్ అయ్యి కింద పడింది. వెనుక ఉన్న ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో దూరంగా పడి తప్పించుకోగలిగాడు. కానీ శివశంకర్ తలకు బలమైన గాయం తగిలి అక్కడికక్కడే మరణించాడు. భయపడిన ఎర్రిస్వామి ఏం చేయాలో తెలియక శివశంకర్ను హైవే పక్కకు లాక్కెళ్లాడు. కానీ ఆ బైకును మాత్రం రోడ్డు మధ్యలోనే వదిలేశాడు. ఈ ఒక్క నిర్ణయమే 21 మంది ప్రాణాలను బలిగొంది. అదే సమయంలో 41 మంది ప్రయాణికులతో హైదరాబాద్ నుంచి వస్తున్న వి కావేరీ ట్రావెల్స్ స్లీపర్ బస్సు అదే హైవేపై అత్యంత వేగంగా దూసుకు వస్తోంది. డ్రైవర్కు అలసట ఉన్నా బస్సును ఆపకుండా వేగంగా నడుపుతున్నాడు. చీకటి, వేగం మరియు డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా రోడ్డుపై పడి ఉన్న బైకును బస్సు డ్రైవర్ గుర్తించలేకపోయాడు. బస్సు బలంగా బైకును ఢీకొట్టి దాన్ని బస్సు అడుగు భాగానికి ఇరుక్కుపోయేలా చేసింది. ప్రమాదం జరిగినట్లు కూడా డ్రైవర్ గుర్తించలేదు. ఆ బైకును అలాగే 300 మీటర్ల దూరం వరకు బస్సు లాక్కుంటూ వెళ్ళింది. బస్సు కింద ఇరుక్కున్న బైక్ నుంచి హైవే రాపిడి కారణంగా అత్యంత వేగంగా నిప్పురవ్వలు వెలువడ్డాయి. ఆ రాపిడి కారణంగానే బస్సు ముందు భాగాన, ముఖ్యంగా టైర్లు మరియు ఇంజిన్ భాగాల వద్ద మంటలు అంటుకున్నాయి. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. డ్రైవర్ కిందికి దిగి మంటలను ఆర్పివేయడానికి నీళ్లతో ప్రయత్నిస్తాడు. కానీ అది నిష్ప్రయోజనం. పెట్రోల్ కారణంగా మంటలు అప్పటికే బస్సు మొత్తాన్ని చుట్టుముట్టే స్థాయికి చేరుకున్నాయి. లోపల ప్రశాంతంగా నిద్రపోతున్న ప్రయాణికులకు బయట మంటల గురించి తెలియనేలేదు. కాలుతున్న ప్లాస్టిక్ మరియు సీట్ల నుంచి పొగ బస్సు లోపలికి చేరుకున్నప్పుడే తమ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని వారు గుర్తించారు. పొగ ఇబ్బంది పెట్టడంతో ప్రయాణికులు వెంటనే మెయిన్ డోర్ వద్దకు పరుగులు తీశారు. కానీ ఆ బస్సు డోర్ సెన్సార్లు పదే పదే పాడైపోయి ఉండటం వలన అది తెరవపడలేదు. అటు ఎమర్జెన్సీ డోర్ పరిస్థితి కూడా అంతే. అది కేవలం ఒక ప్రహసనంలా ఉంది. సరైన నిర్వహణ లేకపోవడంతో ఆ డోర్ కూడా జామ్ అయిపోయింది. బస్సులో చిక్కుకుపోయి ప్రాణాల కోసం వారు విలవిలలాడుతున్నారు. ఆఖరికి కొంతమంది ప్రయాణికులు తమ శక్తిని ఉపయోగించి అక్కడున్న వస్తువులు, లగేజీ లేదా రాడ్లు వాడి బస్సు కిటికీ అద్దాలు పగలగొట్టి ఆ సన్నని రంధ్రాల గుండా ప్రాణాలు కాపాడుకోవడానికి బయటకు వచ్చారు. అయినా సరే సగం కంటే ఎక్కువ ప్రయాణికులు, దాదాపు 21 మంది బస్సులో ఇరుక్కుపోయారు.
డోర్లు తెరుచుకోకపోవడం, మంటల వేడి తట్టుకోలేక వారు సజీవ దహనమయ్యారు. మరణించిన వారిలో కుటుంబాలు, తమ పండుగ ముగించుకొని తిరిగి ఉద్యోగాలకు వెళ్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు, చిన్నపిల్లలు ఉన్నారు. ఈ దురదృష్ట సంఘటన జరగడానికి కారణం ఒక్క లోపం కాదు, అనేక లోపాలు ఒకేసారి జరగడమే. శివశంకర్ మరియు ఎరిస్వామి మొట్టమొదటి తప్పు ఇక్కడే జరిగింది. మద్యం సేవించి వాహనం నడపడం, ప్రమాదం జరిగిన తర్వాత బైక్ను రోడ్డుపైనే వదిలివేయడం శివశంకర్ మరియు ఎరిస్వామిల నిర్లక్ష్యం. బస్సు డ్రైవర్ 5th class కూడా చదవకుండానే 10th class నకిలీ సర్టిఫికెట్ పెట్టి హెవీ లైసెన్స్ సంపాదించిన బస్సు డ్రైవర్ అలసటతో నడపడం రెండవ తప్పు. రాత్రిపూట రోడ్డుపై పడిన వస్తువును కూడా గుర్తించలేని అజాగ్రత్త అతడిది. వి కావేరీ ట్రావెల్స్ యజమాని బస్సు డోర్ సెన్సార్లు, ఎమర్జెన్సీ డోర్ సరిగా పనిచేయకపోవడం, పాతబడిపోయిన ఫైరింగ్ వైరింగ్, ఇవన్నీ వి కావేరీ ట్రావెల్స్ నిర్వహణ లోపాలే. లాభాల కోసం ప్రయాణికుల ప్రాణాలను పణంగా పెట్టిన యాజమాన్యం మూడవ బాధ్యత. ఆర్టీఏ మరియు పోలీసులు బస్సులను ఎప్పటికప్పుడు తనిఖీ చేయకుండా సేఫ్టీ సర్టిఫికేట్లను సులభంగా జారీ చేసిన ఆర్టీఏ అధికారులది, హైవేపై భద్రతా లోపాలను పట్టించుకోని పోలీసులది నాల్గవ బాధ్యత. ఈ విచారణలో బస్సు యజమానిపై మరియు డ్రైవర్పై ఐపీసీ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఈ సంఘటన భవిష్యత్తులో ప్రైవేట్ ట్రావెల్స్ యొక్క భద్రతా ప్రమాణాలను పెంచడానికి దోహదపడింది. ఈ ఘోరమైన సంఘటనకు బాధ్యతారహితంగా వ్యవహరించిన ప్రతి ఒక్కరూ తప్పు చేసినట్లే. తప్పు చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి. మద్యం సేవించి వాహనం నడపడం ఎంత ప్రమాదకరమో, భద్రత లేని బస్సుల్లో ప్రయాణం చేయడం కూడా అంతే ప్రమాదకరమని ఈ సంఘటన మనకు నేర్పుతుంది. ప్రార్థిద్దాం, మంటల్లో పడి చనిపోయిన ప్రతి ఆత్మకి శాంతి కలగాలని, ఇలాంటి దుర్ఘటనలు ఇక ముందెప్పుడూ జరగకూడదని. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఇలాంటి మంచి వీడియోల కోసం లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ మా కష్టాన్ని తెలియకుండా చేస్తుంది. ధన్యవాదాలు.